ఇప్పుడు ఎక్కడ చూసినా నాని hit three cinema గురించే చర్చ. మే ఒకటిన సినిమా రిలీజ్ కాబట్టి ప్రచార ప్రమోషన్స్ కూడా జోరుగా సాగుతున్నాయి. Hit three the third case విడుదలకు ఇక కేవలం మూడు రోజులు మాత్రమే మిగిలిన్నాయి. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇటీవల కాలంలో స్టార్ హీరోల సినిమాల్లో ముందుగా అడ్వాన్స్ బుకింగ్ మొదలుపెట్టిన అరుదైన చిత్రాలలో ఇది ఒకటిగా నిలిచింది. సాధారణంగా డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్ల మధ్య చర్చల వల్ల బుకింగ్స్ ఓపెన్ చేయడం కూడా ఒకటి రెండు రోజుల ఆలస్యం కావడం చూసాం. కానీ నాని మాత్రం అన్ని పక్కాగా ప్లాన్ చేసుకున్నాడు. ఓవర్సీస్ కు హార్డ్ డ్రైవ్స్ కూడా ముందుగానే పంపించడంతో చివరి నిమిషపు హడావిడి లేదు. ఇప్పుడు టికెట్ ధరల విషయానికి వస్తే తెలంగాణలో hit three ప్రామాణిక రేట్లకే విడుదలవుతుంది. మల్టీప్లెక్స్ లో టికెట్ ధర రెండు వందల తొంభై ఐదు, సింగిల్ స్క్రీన్ థియేటర్లో నూట డెబ్బై ఐదుకు పైగా ఉంటుంది. స్పెషల్ పర్మిషన్స్ ఏమీ అవసరం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం పరిస్థితి తక్కువ రేట్లతో ఉంటుంది. మల్టీప్లెక్స్లో సుమారుగా నూట డెబ్బై ఏడు చుట్టూ, సింగిల్ స్క్రీన్స్లో నూట పది నుండి నూట నలభై ఐదు వరకు ధరలున్నాయి. తాజాగా రిలీజ్ అయిన రాబిన్ హుడ్, మ్యాడ్ స్క్వేర్ లాంటి సినిమాలు ఆంధ్రాలో టికెట్ ధర పెంపు కోసం ప్రభుత్వంని సంప్రదిస్తే వారు ప్రత్యేక జీవోలను పాస్ చేయడం వల్ల రేట్స్ పెరిగాయి. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే నాని కూడా hit three కోసం టికెట్ రేట్స్ పెంచడానికి ప్రభుత్వాన్ని అడుగుతాడా అనేది. ఫిలింకు పాజిటివ్ వర్డ్ ఆఫ్ మౌత్ వస్తే టికెట్ ధరలు పెరగడం చాలా ఈజీ. సంక్రాంతి సీజన్లో ఇదే మాదిరిగా చూసాం. అయితే మే మాసం సంక్రాంతిలో హడావుడి తక్కువే అయినా ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ దగ్గర వద్ద సినిమాలు లేకపోవడం వల్ల hit three పైన ఎగ్జిబ్యూటర్లు భారీ ఆశలు పెట్టుకున్నారు. Hit three ఓ క్రైమ్ థ్రిల్లర్ కావడంతో పెద్దగా ఫ్యామిలీ ఆడియన్స్ రావడం కష్టం. కానీ మాస్ యూత్ సెగ్మెంట్స్ నుంచి బలమైన రెస్పాన్స్ వస్తే టికెట్ ధరలు పెంచినా ప్రజలు సపోర్ట్ చేసే అవకాశం ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.